అందరికి నమస్తే అండి, Pushpa Vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో నోరూరించే సొరకాయ హల్వా ఎలా చేయాలో చూద్దామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు చేసుకునే ఈ సొరకాయ హల్వా ఎలా చేయాలో చూసేద్దామా? ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం లేతగా ఉన్న మీడియం సైజ్ సొరకాయని తీసుకోవాలి. పైన పొట్టంతా తీసేసుకోవాలి. ఇలా పైనంతా పొట్టు తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న తెల్ల గుజ్జు మొత్తం తీసేసుకోవాలి. సోరకాయ మనము లేత తీసుకోవాలండి. సోరకాయ లేతగా ఉంటే మనకు హల్వా టేస్ట్గా వస్తుంది. కాబట్టి లేత సోరకాయ తీసుకునే ప్రయత్నం చేయాలి. తెల్ల గుజ్జు తీసేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సన్నగా తురుముకోవాలి. తురుము రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు తురుము ఎంత అయిందో మనం చూసుకుందామండి. ఈ బౌల్తో నాలుగు బౌల్ల తురుము అయింది. మనకు తురుము కొలత తెలిస్తేనే పాల కొలత, షుగర్ కొలత తెలుస్తుందండి. కాబట్టి మనకు కరెక్ట్గా కొలతలు చూసుకోవాలి. సో ఈ తురుము పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదామండి. మన కట్టెల పొయ్యి అయితే రెడీగా ఉందండి. కట్టెల పొయ్యి మీద చిన్న కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అందులో కొన్ని కాజులు, బాదంలు వేసుకొని వేయించుకోవాలండి. నేను ఒక పదిహేను పదిహేను బాదంలు, కాజులు వేసుకున్నాను. అలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం ముందుగా తురిమి రెడీ పెట్టుకున్న సోరకాయ తురుమును వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా వేయించుకోవాలండి సోరకాయ తురుము అంతా. మనకు సోరకాయ తురుములో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, సోరకాయ నుంచి వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఏ బౌల్తో తురుము తీసుకున్నామో అదే బౌల్తో రెండు బౌల్ల చిక్కటి పాలు పోసుకోవాలండి. ఈ పాలు కాచి చల్లార్చిన మీగడ తీయని పాలు. నాలుగు బౌల్ల సోరకాయ తురుముకి రెండు బౌల్ల పాలు పోయాలి. మిల్క్ క్రీమ్ ఉంటే ఒక బౌల్ పాలు, ఒక కప్పు మిల్క్ క్రీమ్ కూడా వేసుకోవచ్చండి. బట్ మిల్క్ క్రీమ్ అందరికీ అందుబాటులో ఉండదు కనుక నేను పాలు మాత్రమే తీసుకున్నాను. పాలల్లో సోరకాయ తురుము ఉడికిన తర్వాత నాలుగు కప్పుల సోరకాయ తురుముకి ఒక కప్పు షుగర్ వేసుకొని షుగర్ అంతా కరిగిపోయేంత వరకు బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో నాలుగు ఇలాచీని దంచి పౌడర్గా చేసుకొని వేసుకొని కలిపేయాలి. ఇప్పుడు ఇందులో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలండి. నేను గ్రీన్ కలర్ వేసాను, మీకు కావాలనుకుంటే మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. ఆ ఫుడ్ కలర్ మొత్తం కలిసిపోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కదా, లైట్ గ్రీన్ కలర్. ఓకే అండి, ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న మన కాజు బాదంను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ముద్దలాగా ఫామ్ అవ్వాలి, గిన్నె నుంచి సపరేట్ అవ్వాలండి. అంతవరకు మనం ఉడికించుకోవాలి. మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మనం దింపేసుకుందాం పొయ్యి మీద నుంచి. చాలా టేస్ట్గా ఉంటుందండి, నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుంది, అంత యమ్మీగా ఉంటుంది.
జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. ఇన్స్టెంట్ రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు మీ రెసిపీకి. ఇదండి ఈరోజు మన వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.